ఒకప్పుడు గంగానది ఒడ్డున ఉన్న పెద్ద పండు చెట్టులో ఒక తెలివైన కోతి నివసించేది. ఆ చెట్టు తియ్యని పండ్లతో నిండి ఉండేది. కోతి రోజూ ఆ పండ్లు తింటూ సంతోషంగా జీవించేది. అదే నదిలో ఒక మొసలి జీవించేది. ఒకరోజు మొసలి ఆ కోతిని చూసి పలకరించింది. అలా వారు స్నేహితులయ్యారు. కోతి ప్రతిరోజూ మొసలికి కొన్ని రుచికరమైన పండ్లు ఇచ్చేది. మొసలి వాటిని ఇంటికి తీసుకెళ్లి తన భార్యకు కూడా ఇచ్చేది. మొసలి భార్య ఆ పండ్ల రుచికి మక్కువపడి కొద్ది రోజులకు విచిత్రమైన కోరిక వెళ్ళబుచ్చింది. ఇన్ని తియ్యగా ఉన్న పండ్లు తినే కోతి గుండె ఇంకెంత రుచిగా ఉంటుందో తెలుసా? అది తినాలని ఉంది. మొసలికి ఇది ఒక దురాశగా అనిపించినా భార్య కోరిక నెరవేర్చాలని నిశ్చయించుకుంది. ఒక మాయమాటతో కోతిని మోసం చెయ్యాలనే నిర్ణయానికి వచ్చింది. మరుసటి రోజు మొసలి కోతిని కలుసుకుని ఇలా చెప్పింది. నీవు ప్రతిరోజూ నన్ను చాలా రుచికరమైన పండ్లతో ఆనందపరుస్తున్నావు. ఇప్పుడు నేను నిన్ను మరింత ప్రత్యేకమైన పండ్లు ఉన్న ఒక ద్వీపానికి తీసుకెళ్తాను. అటువంటి రుచి నీవు ఎప్పుడూ చూడలేదు. కోతి ఆశతో మొసలిని నమ్మి అతని వీపుపై ఎక్కి నది మధ్యవరకు ప్రయాణించింది. అప్పుడు మొసలి నిజాన్ని బహిర్గతం చేస్తూ అంది. నిజం చెప్పాలంటే నా భార్య నీ గుండె తినాలని కోరుతోంది. నిన్ను అక్కడికి తీసుకెళ్తున్నది ఆమె కోరిక తీర్చడానికే. ఈ మాటలు విని కోతి ఒక్కసారిగా అవాక్కవుతుంది. కాని వెంటనే తన తెలివిని ఉపయోగించింది. అమాయకంగా నటిస్తూ ఇలా అన్నది. అయ్యో, నీవు ముందే చెప్పినట్లయితే నా గుండె తీసుకొచ్చేవాడిని. మేము చెట్లమీద దూకుతూ జీవించే కోతులు గుండెను శరీరంలో ఉంచము. అది చాలా విలువైనది కాబట్టి నా గుండెను చెట్టుపై దాచిపెట్టాను. ఈ మాటలు విని మొసలి మూర్ఖంగా నమ్మేసి, అయితే వెంటనే వెళ్దాం, నీ గుండె తీసుకురా అని ఒడ్డుకు తిరిగి ఈదసాగింది. ఒడ్డుకు చేరగానే కోతి వెంటనే చెట్టుపైకి దూకి సురక్షితంగా నిలబడి మొసలిని చూసి ఇలా అన్నది. ఓ మూర్ఖుడా, నీవు నన్ను మోసం చెయ్యాలనుకున్నావు. కాని నష్టపోయింది నీవే. నాకు నీవు మిత్రుడివి అనుకుని ప్రతిరోజూ మంచి పండ్లు ఇచ్చాను. కాని నువ్వు మాత్రం నన్ను చంపాలనుకున్నావు. ఇలాంటి క్రూరతనం ఉన్నవాడితో స్నేహం చేయడమే నా తప్పు. ఇకపై నీతో స్నేహం లేదు. పిల్లలు, మనం జీవితంలో ఎప్పుడూ తెలివిగా ఉండాలి. మనం మిత్రులని భావించే వారిలో కూడా మనల్ని మోసం చేసేవారు ఉండొచ్చు. అందుకే అందరినీ నమ్మే ముందు బుద్ధిగా ఆలోచించాలి.
ఫ్రెండ్స్, మన చుట్టూ కూడా ముసలి లాంటి క్రూర స్వభావం గలవారు చాలా మంది స్నేహితుల ముసుగులో మన చుట్టూ ఉంటారు. అలాంటి వాళ్ళతో తెలివిగా ఉండాలి. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.